ఎప్పుడు తిరుమలకి వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నా స్వామివారి ఆశీస్సులతో రెట్టించిన ఎనర్జీతో ఆరోగ్యంతో మళ్ళీ ప్రజాసేవ చేసే అవకాశం ఉంటుంది సో అందుకే ఎప్పుడు అవకాశం ఉన్నా భగవంతుడు పిలిచిన వచ్చి దర్శించుకొని వెళ్ళటం మీరు అందరూ కూడా చూస్తున్నారు సో మన రాష్ట్రం బాగుండాలి జగన్ అన్న మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి రాష్ట్ర ప్రజల సమస్యలన్నీ దూరమై అందరూ కూడా సంతోషంగా ఉండాలి అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా స్ఫూర్తిగా ఈ ఈరోజు మీరు పేపర్ తిప్పేసి చూస్తే తెలుస్తుంది ఎవ్రీ డే గడప గడపకి పల్లె నిద్ర చేస్తూ ఏ విధంగా ప్రజలకి అభివృద్ధి కార్యక్రమాలు భూమి పూజలు చేస్తూ తిరుగుతున్నారో మీరు చూస్తున్నారు అలాగే క్యాబినెట్ మీటింగ్స్ కానీ లేదా పార్టీ కార్యక్రమాలు ఏమైనా కూడా ఎప్పుడూ ఫస్ట్ వరుసలో నేనే ఉంటా అండ్ ఈరోజు పచ్చ ఛానళ్ళు తెలుసుకోవాల్సింది ఒక్కటే వాళ్ళు ఎంత దిగజారిపోయారంటే వాళ్ళకి నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో క్యాండిడేట్లు పెట్టడానికి క్యాండిడేట్లు లేక వైఎస్ఆర్సీపీలో ఎవరైనా గొడవ పడితే బాగుంటుంది ఎవరికైనా సీట్ ఇవ్వకపోతే బాగుంటుంది మన పార్టీకి వస్తే వాళ్ళకి ఇద్దామని గోతికాడ గుంట నక్కల్లాగా ఎదురు చూస్తున్నారు సో వాళ్ళకి నేను చెప్పేది ఒక్కటే మా పార్టీలో ప్రజలకు ఎంత ప్రేమ ఉందో జగనన్న మీద అంతకి రెట్టించిన ప్రేమ మా అందరికీ ఉంది మేమందరం కూడా జగనన్న పార్టీ పెట్టక ముందు నుంచి ఉన్నాం మేము అలగటాలో కోపడటాలో ఏమీ ఉండదు జగనన్న ముఖ్యమంత్రి అయితే మేమందరం కూడా ప్రజలకు సర్వీస్ చేసే అవకాశం మాకు ఉంది కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అవ్వడానికి మేము హండ్రెడ్ పర్సెంట్ పనిచేసేవాళ్ళం రెండవది ఎవరి నియోజకవర్గాల్లో వాళ్ళు ప్రజలకి అందుబాటులో ఉన్నారా లేదా సర్వేల్లో వాళ్ళు గెలుస్తారా లేదా అనేది అందరికీ బుక్స్ ఇచ్చారు డిస్కషన్ కూడా అయిపోయింది సో ఎవరికైతే ప్రజల్లో తిరగని వాళ్ళకి సీట్లు లేదు అంటే వాళ్ళకి కూడా అవకాశం ఇచ్చారు ఒక ఎయిట్ మంత్స్గా మళ్ళీ తిరిగి సర్వేల్లో కొంచెం పెంచుకోండి అని ఎందుకంటే ఎక్కడా కూడా జగనన్న మీద ఎవరికి వ్యతిరేకం లేదు ఎందుకంటే దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా గతంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా ప్రతి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి సంక్షేమాన్ని అందించారు ప్రతి గ్రామ వార్డులకి ఈరోజు అభివృద్ధిని అందించారు అలాగే వారికి ఆరోగ్యాన్ని అందిస్తున్నారు వారి బిడ్డలకి ఈరోజు విద్యను అందిస్తున్నారు ప్రతి ఒక్కరికి గౌరవంగా ఇళ్ళ పట్టాలి చిల్లిస్తున్నారు ఇంతకన్నా ఏ ముఖ్యమంత్రి దగ్గర ఎవరేం కోరుకుంటారు ఇక్కడ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఒకవేళ ప్రజలకు అందుబాటులో లేక సీటు లేకపోయినా ఆల్టర్నేటివ్ వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయబోతున్నారు కూడా చెప్తున్నారు కాబట్టి అందుకే ఎక్కడా గొడవలు లేవు కోపతాపాలు లేవు అండ్ నా విషయానికి వస్తే నగిరిలో రోజాకి సీటు లేదు అంటే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ నుంచి ఉంటాడా లేదా రామోజీ నుంచి ఉంటాడా ఆన్సర్ చెప్పాలి ఈరోజు చంద్రబాబు నాయుడికి ఒక చోట నుంచి ఉండేదానికి దమ్ము లేదు పవన్ కళ్యాణ్కి ఒక చోట నుంచి ఉండేదానికి దమ్ము లేదు అందుకే రాబోయే ఎన్నికల్లో రెండు రెండు చోట్ల నుంచి ఉంటామని చెప్పి సర్వేలు చేయించుకుంటున్నారు మేము మా ప్రజలకి అందుబాటులో ఉన్నాం కాబట్టి ఈ రోజు రెండు సార్లు ఎమ్మెల్యేలు అయినాం మంత్రులైనాం సో ఖచ్చితంగా ట్వంటీ ట్వంటీ ఫోర్ వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ కొట్టబోతున్నాం మేమందరం కూడా గెలవబోతున్నాం మళ్ళీ ప్రజల ఆశీస్సులతో ప్రజలకి సర్వీస్ కూడా చేయబోతున్నాం అనేది పచ్చ పత్రికలు తెలుసుకోవాలి ఎవరికిచ్చినా నాకు ఇబ్బంది లేదు నేనైతే జగనన్న సైనికురాలని జగనన్న కోసం నా ప్రాణమైన ఇస్తాను అనేక సందర్భాల్లో చెప్పని రాసి పెట్టుకోండి అండ్ ఎవరైతే సునకానందం పొందాలనుకుంటున్నారో రోజాకి సీటు లేదు అని ఒక స్టోరీ లేసి అది మీకు కొన్ని రోజులకి మాత్రమే సునకానందం మా కార్యకర్తలకో నాయకులకో ఎవరికి కూడా బాధ లేదు ఎందుకంటే వాళ్ళకి నిజం తెలుసు నాకు సీటు ఉందని ఒకవేళ సీటు లేదని మీరు ఆనందపడినా కూడా నాకు ఇబ్బంది లేదు